Hi friends, Anandi income tax సాగర్కి ఫోన్ చేసిందని తెలిసిందే కదా. సాగర్ని హెల్ప్ చేయమని అడుగుతుంది. చెప్పాను కదా మేడం, ఏ హెల్ప్ చేయలేను మేడం అని సాగర్ అంటాడు. నేను అడిగేది వేరే సాగర్ గారు, సడన్గా రైడ్ ఎలా జరుగుతుంది? ఎవరైనా కావాలని ఆఫీస్కి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చారా అని ఆనంది అడుగుతుంది. నాకు తెలియదు మేడం అంటాడు సాగర్. కాస్త తెలుసుకొని చెప్పరా అని అడుగుతుంది ఆనంది. నేను మీకు పూర్తి వివరాలు చెప్పలేకపోవచ్చు, బట్ ఎంతో కొంత హెల్ప్ చేస్తాను. నా వల్ల అయినంత నేను తెలుసుకొని కాల్ చేస్తాను అని సాగర్ అంటాడు. ఓకే సాగర్ గారు, thank you. నేను మీ కాల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. ఇది నాకు చాలా ఇంపార్టెంట్ అని సాగర్కి చెప్పి ఫోన్ పెట్టేస్తుంది ఆనంది. ఎవరో తెలిస్తే సగం ప్రాబ్లం క్లియర్ అవుతుంది, కానీ పోయిన పరువైతే రాదు కదా. దానికి ఇంకా ఏదో చెయ్యాలి. సమస్య ఎక్కడ మొదలయ్యిందో పరిష్కారం కూడా అక్కడనే ఉంటుంది అని జ్యోతమ్మ చెప్పింది కదా, ఆడ నుంచి ఆలోచించాలి అని అనుకుంటుంది ఆనంది. తరువాత మార్నింగ్ నుంచి చూస్తూనే ఉన్నాను, ఫోన్ లేదు, మెసేజ్ లేదు, ఏమైపోయారు ఆదిత్య గారు అని ఆనంది ఫోన్ పట్టుకొని చూస్తూ బాధపడుతూ కాల్ చేస్తే స్టాప్ కాలింగ్ అన్నాడు అని అనుకుంటుంది. అయినా కాల్ చేద్దామని సిద్ధమవుతుంది. ఆదిత్య హాల్లో ఫైల్స్ చూస్తూ ఆనంది గురించి ఆలోచన వచ్చి ఫోన్ వైపు చూస్తాడు. కాల్ చేద్దామా వద్దా, నువ్వు ఎలా ఉంటావో తెలిసినప్పుడు నువ్వు ఎలా ఉన్నావు అని ఎలా అడగాలి? కానీ ఇప్పుడు ఫోన్ చేస్తే ఇక్కడ ఏం జరిగిందో చెప్పాలి, అమ్మ నిన్ను ఎంత ద్వేషిస్తుందో చెప్పాలి, నువ్వు మరింత బాధపడతావు. నువ్వు కాల్ చేస్తే ఈసారి రిజెక్ట్ చెయ్యలేను అని అనుకుంటూ కాస్త పక్కనికి పోతాడు ఆదిత్య. అక్కడ వచ్చి నిలబడి ఆదిత్యను చూస్తున్న అలేఖ్య ఫోన్ టీపాయ్ మీద పెట్టిన ఆదిత్య ఫోన్ దగ్గరికి వస్తుంది. అప్పుడే ఆనంది నుంచి ఫోన్ వస్తుంది. ఫోన్ ఎత్తుతాడు అని ఆతృతగా చూస్తూ ఉంటుంది ఆనంది. కానీ అలేఖ్య ఆ ఫోన్ తీసుకొని ఆనంది కాలింగ్ అని రావడం చూసి, రావడం మంచిదయ్యింది, ఇప్పుడు ఈ కాల్ కట్ చేస్తే ఆదిత్య కాల్ కట్ చేశాడు అనుకుంటుంది అని కాల్ కట్ చేస్తుంది అలేఖ్య. అరే ఇప్పుడు కాల్ కట్ చేశాడేంది, మళ్ళీ చేస్తా అని ఆనంది కాల్ చేస్తుంది. నువ్వు ఎన్నిసార్లు కాల్ చేసినా ఇదే రిపీట్ అవుతుంది అని ఇంకోసారి కాల్ కట్ చేస్తుంది అలేఖ్య. అరే ఏమైంది ఆదిత్య గారికి, కాల్ చేసి ఏదో ఒకటి చెప్పచ్చు కదా, అత్తయ్య గారిలాగే తప్పుగా అనుకుంటున్నాడా, లేదా అత్తయ్య గారు ఏమైనా పక్కనే ఉన్నారా, మెసేజ్ చేస్తాను అని మెసేజ్ చేస్తుంది. అబ్బా కాల్ లిఫ్ట్ చేయలేదని మేడం గారు మెసేజ్ చేస్తున్నారు అని ఆ మెసేజ్ని కూడా డిలీట్ చేస్తుంది అలేఖ్య. సారీ ఆనంది, నీ కాల్స్ కానీ మెసేజెస్ కానీ నా ఆదిత్య చూడలేడు, ఎందుకంటే నేను డిలీట్ చేస్తున్నాను కాబట్టి అని ఆ ఫోన్ అక్కడే పెట్టి వెళ్ళిపోతుంది అలేఖ్య.
రిప్లై ఇవ్వడం లేదు ఏంది? తల్లిని బాధ పెట్టినాను అని ఆదిత్య గారు ఇట్లా చేస్తున్నారా? సమస్య వస్తే మనిషిని దూరం పెడతారా అని చాలా బాధపడుతుంది ఆనంది. ఆదిత్య తర్వాత వచ్చి ఫోన్ చూసుకొని ఆనంది నుంచి ఒక ఫోన్ కాలు లేదు, ఒక మెసేజ్ కూడా లేదు అని బాధపడతాడు ఆదిత్య. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.